దారుణం, బతికుండగానే చనిపోయాడంటూ వరంగల్ ఎంజీఎంలో ఘటన. సో మనం చూసుకున్నట్లయితే బతికున్న వ్యక్తి చనిపోయాడంటూ పోలీసులు మృతదేహాన్ని అప్పగించి పోలీసులు ఓ కుటుంబాన్ని తీవ్ర ఆందోళనకు గురి చేశారు. అంత్యక్రియల సమయంలో ఆసుపత్రి వర్గాలు మరొకరి మృతదేహాన్ని ఇచ్చారని గుర్తించిన కుటుంబ సభ్యులు వెనక్కి అయితే తీసుకొచ్చారు. తర్వాత విచారించగా పోలీసులు చనిపోయాడంటూ చెప్పిన వ్యక్తి ఆసుపత్రిలోనే చికిత్స పొందుతున్నట్లయితే తేలింది. ఈ ఘటన వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స జరిగిందనమాట. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం ఎల్లికట్టె గ్రామానికి చెందిన గోక కుమారస్వామికి వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మైలురాయికి చెందిన రమతో వివాహమైంది. వారికి ఒక కుమార్తె. 20 ఏళ్ల కిందట విభేదాలు రాగా రమ మైలారంలో తల్లి గారి ఇంటి వద్ద అయితే ఉంటుంది. కుమారస్వామి ఈ నెల 9న తొర్రూరులో అపస్మారక స్థితిలో పడిపోయి ఉండగా పోలీసులు గుర్తించి 108 అంబులెన్స్లో తొలుత వర్ధన్నపేట ఆసుపత్రికి, తర్వాత ఎంజీఎంకు తరలించారు. కాలుకు గాయాలు కావడంతో చికిత్స పొందుతూ ఉన్నారు. తొర్రూరు పోలీసులు ఇచ్చిన సమాచారంతో కుమారస్వామి చనిపోయాడనుకుని ఓ మృతదేహాన్ని కుటుంబ సభ్యులు మైలారం గ్రామానికి అయితే తీసుకెళ్లారు. అంత్యక్రియల సమయంలో చేతిపై శ్రీ అనే పచ్చబొట్లు లేకపోవడాన్ని గుర్తించి ఆ కుమారస్వామి మృతదేహం కాదని వారైతే తిరిగి ఎంజీఎంకి తీసుకెళ్లారు. దీనిపై విచారణ జరిపిన పోలీసులు ఆ మృతదేహం Warangal Hunter road Khammam flyover bridge కింద రైలు పట్టాలపై పడి ఉన్న గుర్తు తెలియని వ్యక్తిగా గుర్తించారు. ఆసుపత్రి అవుట్ పోస్ట్ సిబ్బంది రైల్వే పోలీసులకు ఇవ్వాల్సిన సమాచారాన్ని తొర్రూరు పోలీసులకు ఇచ్చారు. వారు కూడా సరిచూసుకోకుండా మృతదేహం అప్పగించారు. ఈ ఘటనపై ఎంజీఎం ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ శశికుమార్ విచారణ చేశారన్నమాట. చికిత్స పొందుతున్న కుమారస్వామిని కలిసి మాట్లాడారు. పోలీసు అవుట్ పోస్ట్ పోలీసు తప్పిదం వల్లే ఇలా జరిగిందని చెప్పేసి దీనిపై విచారణ చేసి చర్యలు తీసుకుంటామని చెప్పేసి సూపరింటెండెంట్ అయితే తెలిపారు. సో ఏది ఏమైనా మొత్తం మీద కొంప అయితే ముంచేశారనమాట. చనిపోయిన వ్యక్తి ఒకరి వ్యక్తి అయితే చనిపోయిన వ్యక్తిని చనిపోయినట్టుగా పోలీసులు కూడా ఇవ్వడం అనేది వివాదాస్పదంగా మారింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.